Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ కార్యదర్శి సంబంధించి స్క్రీన్ టెస్ట్ తాలూకా ఫలితాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. జిల్లాల వారీగా కట్ ఆఫ్ అనేది ఎంత విధించారు, జిల్లాల వారీగా మనకు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎవరు అర్హత సాధించారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. మనకు మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఆగస్టు 26వ తారీఖునైతే ఉండబోతున్నట్టుగా కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఓకేనా? స్క్రీన్ టెస్ట్ తాలూకా ఫైనల్ కీ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే అందుబాటులోకి ఉంచాను. ఎవరైనా అభ్యర్థులు కావాలనుకుంటే డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఓకే, జిల్లాల వారీగా ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎవరైతే అర్హత సాధించారో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు 13 జిల్లాలకు సంబంధించి కూడా మనకు లింక్స్ అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఆ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, మనకు ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుందన్నమాట. అది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అనే క్లిక్ అనేది చేసినట్లయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ యొక్క లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే అందుబాటులోకి అయితే ఉంచాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఈ యొక్క పేజీకి వచ్చేసి మీ యొక్క జిల్లాకు సంబంధించి ఎంత కట్ ఆఫ్ అనేది విధించారు, మీ యొక్క నంబర్ అనేది ఉందా లేదా అనేది కూడా మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఓకేనా? సో తర్వాత మరొక జిల్లాకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ చూద్దాం. జస్ట్ అక్కడ మనకు జిల్లాలను క్లిక్ చేసి చేసుకుంటే చాలు, మనకు ఈ యొక్క పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోయి ఏ కేటగిరీకి సంబంధించి ఇక్కడ కట్ ఆఫ్ అనేది విధించారు, ఎవరెవరు మనకు క్వాలిఫై అయితే అవ్వడం జరిగింది అనే ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ తర్వాత మనకు రిజెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. అంటే చాలామందికి కూడా వీటి మీద అవగాహన అనేది లేకుండా వైట్నర్ అనేది యూజ్ చేయడం కానీ, లేదంటే బుక్లెట్ అనేది సరిగా నింపకపోవడం, ఇటువంటి వాటిని చేస్తుంటారు కదా. అలాగే మనకు చాలామంది కూడా ఉండడం జరిగింది. 44 పేజెస్లో వీరు ఆ యొక్క అభ్యర్థుల తాలూకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, సో ఇక్కడ మీరు ఒకవేళ కనుక ఫలితాల్లో కనుక లేకపోయినట్లయితే మరొకసారి ఇందులో కూడా ట్రై చేయండి. మేబీ మిస్టేక్ ఏమైనా చేస్తారేమో. ఈ విధంగా కూడా వారు క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇచ్చేయడం జరిగింది. ఓకే, ఈ యొక్క పీడిఎఫ్స్ కూడా మీకు ప్రతి లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్ అయితే అందుబాటులో అయితే ఉంటుంది. తర్వాత మనకు కట్ ఆఫ్ ఎంత విధించారు అనేది కూడా ఎవ్రీ డిస్ట్రిక్ట్ సంబంధించి కేటగిరీ వారీగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. జనరల్కి ఎంత, మన యొక్క క్యాస్ట్కి ఎంత అనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు అనమాట. ఓకే, ప్రతి జిల్లాకు సంబంధించి కూడా వీరు చాలా క్లియర్గా ఇచ్చేయడం జరిగింది. ఆ యొక్క కట్ ఆఫ్ ఎవరైతే దాటారో ఓకే వారు మాత్రమే ఈ యొక్క ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వెళ్ళిన అభ్యర్థుల జాబితాలో ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. తప్పకుండా ఇక అప్డేట్ని మీ ప్రతి ఫ్రెండ్ కూడా షేర్ అనేది చేయండి. పీడిఎఫ్స్ని వీడియో డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thanks for watching this video.